నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే కూడా
ఎగ్జామినేషన్కి 6 నెలల ముందంటే ఆ బ్యాచ్కి
65 డేస్కి సరిపడా, ఒక 1 ఇయర్కి సరిపడా కూడా చేంజెస్ ఉంటాయా? ఎవ్రీ టైం అప్డేట్ అవుతుంది.
వాళ్ళ గైడెన్స్లోకి నువ్వు వెళ్ళి కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నావా మానాలనుకుంటున్నావా డిసైడ్ అవ్వు.
అండ్ సార్, ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అయింది, లేదంటే ఎగ్జామ్స్ డేట్ వచ్చేసింది అన్నప్పుడు మనకి యూట్యూబ్ ఇప్పుడు చాలా ప్రతిదీ యూట్యూబ్లో సెర్చ్ చేసేస్తుంటాం కదా. సో యూట్యూబ్లో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే కూడా ఇప్పుడు ప్రిపరేషన్ ఇలా ప్రిపేర్ అవ్వాలి, ఇది చదువుకోవాలి, ఈ సిలబస్ చదవాలి, లేదంటే టిప్స్ ఇవి ఫాలో అవ్వండి అని అలా బోలెడు ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో కొంతవరకు యూజ్ అవుతుంది. కానీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటే కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా, లేదంటే ఫాలో అవ్వచ్చా, లేదంటే వాళ్ళ ఓన్ మెథడ్స్ ఏదైతే ఇప్పుడు వాళ్ళు కోర్స్ నేర్చుకుని ఒక ప్రాసెస్ ఫాలో అవుతూ ఉంటారు కదా, ఒక ఏమంటారు ఒక
కోచింగ్ సెంటర్ని
కోచింగ్ సెంటర్ని ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి కరెక్ట్గా ఆ వేలోనే వెళ్ళొచ్చా, లేదంటే మధ్యలో ఈ టిప్స్ కూడా యాడ్ చేసుకుంటూ చదువుకోవచ్చా?
ఇక్కడ ఏంటంటే depending on the students nature, confidence ఉన్న స్టూడెంట్.
నా డౌట్ ఏంటంటే ఎక్కువగా ఇవన్నీ చూసారనుకోండి మళ్ళీ కన్ఫ్యూజన్ అయిపోతుందేమో అని.
అవును, అంటే కొంతమంది ఎక్కువగా చూసినా కూడా కన్ఫ్యూజ్ కాని వాళ్ళు ఉండొచ్చు. అక్కడ లిమిట్ అనేది వ్యక్తికి తెలుస్తుంది. దాన్ని ఇంకోలా ప్రజెంట్ చేద్దాం. అతి సర్వత్ర వర్జయేత్, ఏదైనా అతి వద్దు. లాజికల్గా ఇది అర్థం చేసుకుంటే, ఉదాహరణకి ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్లో ఎవరు పెడితే వాళ్ళు చెప్పేది వినడం మొదలు పెడితే అతే కదా. ఒక పుస్తకాన్ని ఉదాహరణ ఇండియన్ కాన్స్టిట్యూషన్ చదవడానికి పలానా యూట్యూబ్ వాళ్ళు ఒక వీడియోలో ఒక పుస్తకం చెప్తే, ఈ యూట్యూబ్ వాళ్ళు ఒక వీడియోలో ఒక పుస్తకం చెప్తే, వాళ్ళు ఇంకో చెప్తే నువ్వు కన్ఫ్యూజ్ అవుతావుగా.
సో ఒక్కరిని ఫాలో అవ్వడం బెస్ట్.
అందు నేనేమంటానంటే అసలు ఫస్ట్ నువ్వు కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నావా మానాలనుకుంటున్నావా డిసైడ్ అవ్వు. కోచింగ్ తీసుకోవాలనుకుంటే ఆన్లైన్ అనుకుంటున్నావా ఆఫ్లైన్ అనుకుంటున్నావా డిసైడ్ అవ్వు. కోచింగ్ తీసుకోకపోతుంటే ఎందుకు తీసుకోక్కర్లేదు అనుకుంటున్నావో డిసైడ్ అవ్వు. కోచింగ్ తీసుకుంటుంటే కనుక ఆఫ్లైన్ అయితే కనుక నువ్వు వాళ్ళ దగ్గర జాయిన్ అవుతున్నావు కాబట్టి నీకు ఒక 1 ఇయర్ పాటు ఒక టీంని రెడీగా ఉంది, ఫ్యాకల్టీలు, మెంటార్సు, ఫెసిలిటేటర్స్, టెస్టులు పెట్టేవాళ్ళు, కోచింగ్ సెంటర్ రెడీగా ఉంది నీకు. They guide you more. వాళ్ళ గైడెన్స్లోకి నువ్వు వెళ్ళి వాళ్ళకి 1.5 లక్షలు 2 లక్షల రూపాయలు ఫీజు కట్టి మళ్ళీ నువ్వు యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తున్నావంటే అక్కడ నువ్వు అన్యాయానికి రెడీగా ఉన్నట్లు లెక్క. You are not getting, అంతే కదండి. హోటల్కి వెళ్ళి భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి భోజనం చేస్తున్నావంటే అర్థం ఏంటి? అక్కడ మనీ పే చేసావు తప్పించి కానీ you are not satisfied or you are not fulfilled. అలా కోచింగ్ సెంటర్లో నువ్వు జాయిన్ అయ్యావు కాబట్టి వాళ్ళు చెప్పింది విను, అది ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే.
అదే నువ్వు కోచింగ్ సెంటర్ జాయిన్ అవ్వలేదనుకో అప్పుడు. కానీ అక్కడైనా ఎక్కడైనా ఏంటి, ఏదో ఒక యూట్యూబ్ ఛానలే ఫాలో. నేను కూడా ఏమంటానంటే అసలు యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు ఫాలో అవుతున్నావు నువ్వు, ఎందుకోసం ఫాలో అవుతున్నావు నువ్వు? ఇన్ఫర్మేషన్ కోసం. ఇంకొంచెం చెప్పాలంటే గైడెన్స్ కోసం, ఇంకొంచెం చెప్పాలంటే మెంటరింగ్ కోసం. నువ్వు ఆల్రెడీ ఒక మెంటర్ని పెట్టుకుంటే, అంటే ఫ్యామిలీ డాక్టర్ని పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తున్నావు అంటే అర్థం ఏంటి? అందుకు నేను ఏమంటానంటే ఏదో ఒక గురువుని ఎంచుకోబ్బా. ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే గురువు, that's all. ఒకటే మెటీరియల్, ఒకటే గురువు, ఒకటే కోచింగు, ఒకటే స్టడీ, ఒకటే IAS. ఎప్పుడైతే నువ్వు ఒకరిని ఎంచుకోలేదో ఇన్ని సమస్యలు వస్తాయి. ఇవాళ ఏమైందంటే అనుమానంతో బతుకుతున్నాం మనం, అందరినీ అనుమానిస్తున్నాం. కావాలని గమనించు నువ్వు. మనం ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్ళాము, డాక్టర్ గారు ఏదో ప్రిస్క్రిప్షన్ రాశారు, అందులో మెడిసిన్ చూసి మనం అర్జెంట్గా ఏం చేస్తామంటే గూగుల్కి వెళ్ళి మనం దాన్ని సెర్చ్ చేస్తాం, అది ఉందా లేదా అని. మెడికల్ షాప్కి వెళ్ళిన తర్వాత వాడిని అడుగుతుంటే వాడు ఏదో ఈ స్ట్రిప్. కాబట్టి ఏంటంటే ఒక స్టూడెంట్ అన్ని యూట్యూబ్ ఛానళ్ళు తిప్పి తిప్పి చూస్తే వాడు తలకాయ తిరుగుతుంది, బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఆ పని చేయడు.
ఓకే
అంటే గురువుని ఎంచుకో, ఒక మెంటార్ని ఎంచుకో, ఓ కోచింగ్ సెంటర్ని ఎంచుకో. కొన్నింటికి కొద్ది కొద్దిగా అవసరమైనప్పుడు ఏమైనా కొన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా చిన్న చిన్న వాటిని చూసుకుంటే సరిపోతుంది.
సార్, షెడ్యూలింగ్ ప్లానింగ్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము. ఇందాక మీరు చెప్పారు మీ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయితే 365 డేస్కి సరిపడా, ఒక 1 ఇయర్కి సరిపడా కూడా మీరు ఫస్టే ప్లానింగ్ చేసి పెడతాము షెడ్యూల్ అనేది అని అన్నారు. అంటే ఇప్పుడు మరి ఇయర్లీ ఇయర్లీ ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టు కరెంట్ అఫైర్స్ మారుతూ ఉంటాయి కాబట్టి మీ షెడ్యూలింగ్లో, మీ ప్లానింగ్లో కూడా ఈ 365 డేస్ ప్రాసెస్లో చేంజెస్ ఉంటాయా? ఎవ్రీ టైం అప్డేట్ అవుతూ ఉంటుందా? ఎవ్రీ ఇయర్ ఎలా ఉంటుంది?
అంటే బేసికల్గా ప్రతి బ్యాచ్కి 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 ఏదో ఒక అప్డేషన్ చేయడం అనేది చాలా ఇన్స్టిట్యూషన్ చేస్తాయి. నేను మరీ ఎక్కువ చేస్తాను నన్ను. దాని అర్థం మరి ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళకి తక్కువ ఇచ్చామా అలా కాదు. నిరంతరం ప్యాటర్న్స్ మారతాయి. ప్యాటర్న్స్ అంటే సిలబస్లు మారతాయని కాదు. ప్యాటర్న్స్ అంటే అదేదో మొత్తం ఎగ్జామినేషన్ అంతా మార్చేస్తాడని కాదు. The level of the examination, standard of the examination పెరుగుతూ ఉంటుంది. అది చాలా సహజం కూడా. ఇప్పుడు నేను చదువుకునే రోజుల్లో 10th class 1989లో నా 10th class అయినప్పుడు 80% వస్తే చాలా గ్రేట్, 80. అలాంటిది వాళ్ళు 100కి 100 వచ్చినా కూడా గ్రేట్ ఏం కాదు. 100కు 100 వచ్చేవాళ్ళు 100లో 100 మంది ఉన్నారు.
అందుకని స్టాండర్డ్స్ మారుతున్నాయి. ఈ స్టాండర్డ్స్ మారుతున్నాయి కాబట్టి మేము నిరంతరం అప్డేట్ చేస్తాం. ఆ అప్డేషన్ పేరే కరెంట్ అఫైర్స్. ఎవ్రీడే కరెంట్ అఫైర్స్ని మేము కంపైల్ చేసి స్టూడెంట్స్కి ఇస్తాం. ఎవ్రీడే క్విజ్ పెడతాం, ఎవ్రీడే టెస్ట్ పెడతాం. అంటే ఇవన్నీ అప్డేట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. కొత్తగా కరెంట్ అఫైర్స్లో వచ్చినవి ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి యాడ్ ఆన్ చేస్తూ ఉంటాం. ఈ ప్రాసెస్లో అప్డేషన్ అనేది స్కెడ్యూలింగ్లోను ప్లానింగ్లోను కూడా కంపల్సరీ ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్తదే. అందుకని చాలామంది స్టూడెంట్స్ మేము జాయిన్ అయినప్పుడు చెప్పలే కదా అంటే, జాయిన్ అయినప్పుడు జరగలేదు కదా. ఇప్పుడు ఆర్టికల్ 370 రద్దుకు సంబంధించి ఇండియన్ గవర్నమెంట్ లేదా పార్లమెంటు తీసుకున్న నిర్ణయం మీద ఒక క్లాస్ తీసుకుంటాం. ఇవాళ మనిద్దరం ఈ షూటింగ్ చేస్తున్న సమయానికి సుప్రీంకోర్టులో ఆర్టికల్ 370 మీద దాని రద్దు, దానికి సంబంధించిన వివరాల మీద జడ్జిమెంట్ ఉంది. ఆ జడ్జిమెంట్ని బట్టి నేను కొత్త యాడన్ చేస్తాను కదా, యాడన్ చేయకుండా ఎలా ఉంటాం? కరెంట్ అఫైర్స్ అంటేనే అర్థం అది. అందుకని ఏంటంటే సాధారణంగా మేము చేసేది ఏంటంటే స్టూడెంట్స్కి ఇలా మారుతోంది మారుతోంది అని అర్థం కానప్పుడు ఒకసారి జాయిన్ అయ్యి IAS అయ్యేంతవరకు మాతోటే ఉండండి, టిల్ ముస్సోరి, ప్రశాంతంగా ఉంటుంది. లేదా కరెంట్
ఎవ్రీ అప్డేట్ తెలుస్తూ ఉంటుంది.
అఫైర్స్ మాత్రం మేము వాళ్ళకి పాత వాళ్ళకు కూడా ఇస్తూ వెళ్తుంటాం. ఇవాళ కరెంట్ అఫైర్స్ని ఏమి నేను ఒక్కడిని తయారు చేయట్లేదు, మార్కెట్లో ఎక్కడైనా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా దొరుకుతుంది ఇవాళ, ఆర్ ఎనీ గూగులింగ్లో దొరుకుతుంది. కానీ ఇక్కడ గమనించాల్సిన ఒకటి ఉంది, అదేంటంటే స్కెడ్యూలింగ్లో నేను ఎప్పుడూ ఏం చేస్తానంటే డిపెండింగ్ ఆన్ the situation. ఉదాహరణకి ఇప్పుడు మన ఇద్దరి వాళ్ళు మాట్లాడుకున్న సమయానికి ఏపీపీఎస్సీ నుంచి గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది. దాంతోపాటు టీఎస్పీఎస్సీ కూడా తెలంగాణలో కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం వల్ల ఇక్కడ కూడా నోటిఫికేషన్స్ వచ్చి తీరుతాయి. ఎందుకంటే వాళ్ళ మేనిఫెస్టోలో నోటిఫికేషన్స్ ఇస్తామని దానికి ప్రత్యేకంగా టైం టేబుల్ని కూడా స్కెడ్యూలింగ్ కూడా ఇచ్చారు. ఈ ప్లానర్ని వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళు తప్పనిసరిగా దాన్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అందులో ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ ఎగ్జామినేషన్స్ వస్తున్నాయి, దీంతో పాటు నేను IAS coaching ఇస్తున్నాను కదా, అందులో ఈ రెండింటికి సరిపడా స్కెడ్యూలింగ్ చేస్తాను నేను. 1 year back 1.5 year back ఈ సిచ్యుయేషన్ లేనప్పుడు ఉండదు. ఇలా అప్పటికప్పుడు ఆ ఏడాది ఉదాహరణకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి 6 నెలల ముందంటే ఆ బ్యాచ్కి ఒక షెడ్యూల్ వేస్తాం. అదే ప్రిలిమినరీకి 1.5 year ముందంటే కనుక, 1 year ముందంటే కనుక దానికి వేరే షెడ్యూలింగ్ చేస్తాం. ఎగ్జాక్ట్లీ. సో షెడ్యూలింగ్ అనేది చేసే క్రమంలో మేము చేసే పని ఏంటి అంటే సిట్యుయేషన్ బట్టి, బ్యాచ్ని బట్టి, ఆ బ్యాచ్కి నువ్వు జాయిన్ అవుతున్న దాని విధానాన్ని బట్టి, ఆ టైంకి నువ్వు వస్తున్న విధానాన్ని బట్టి. అందుకు ఇందాక చెప్పినట్టుగా ఏ టైం ఏదైతే నాకెందుకు సార్, నాకు అన్నీ దొరకాలి అంటే టిల్ ముసోరి లాంగ్ టర్మ్ అంటే అర్థం. అది మామూలు కోచింగ్ సెంటర్లు చేసేదే, నేను కొత్తగా చేసేదేం కాదు యాక్చువల్గా అట్లా.